నమస్తే, TV999 news కు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని తాసిల్దార్ కార్యాలయం వద్ద బీజేపీ ఆధ్వర్యంలో మహాధర్నా రాష్ట్ర ఓబీసీ కార్యదర్శి జక్కల ఐలయ్య యాదవ్, నల్లగొండ జిల్లా అధ్యక్షులు హర్షవర్ధన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరారెడ్డి మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ మాతృమూర్తిపై అవమానంగా మాట్లాడి రాహుల్ గాంధీపై ఆవేశపూర్వకంగా హెచ్చరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి మంత్రి రాలేదని ఆలోచన తప్ప ప్రజలకు మేలు చేసిందేమీ లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల శాఖ అధ్యక్షులు రాజుగౌడ్, జిల్లా నాయకులు వీరమల్ల జంగయ్య, వంగరి రఘు, సూరపల్లి శివాజీ, జోహార్ డాక్టర్ వెంకటేశం, మునుగోడు నియోజకవర్గంలోని మండల గ్రామ అధ్యక్షులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాజగోపాల్ రెడ్డికి మునుగోడు ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉందని చెప్పి నువ్వు రాజీనామా చేయకుండా నీ యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసము ఒకరోజు నీ యొక్క పార్టీని, నీ యొక్క ముఖ్యమంత్రిని పొగుడుతావు, ఓ రోజు సంఘ నుంచి దిప్పి ముడి మీద తంతావు. నీ మాటలు వినడానికి మునుగోడు ప్రజలు సిద్ధంగా లేరు. ఈరోజు తాగునీటి సమస్య వల్ల సంస్థాన్ నారాయణపూర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు హైదరాబాద్కి వలస వెళ్తున్నటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి. సాగునీటి సమస్య మీద రోడ్లు అట్లనే తయారైనాయి, లింకు రోడ్లు ఇప్పటికీ కూడా లేవు. మన నల్గొండ హెడ్ క్వార్టర్లో నల్గొండ జిల్లా క్లాక్ టవర్ చౌరస్తాల కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారు పుట్ట ముందు నుండి కూడా, స్వాతంత్రం కంటే ముందు నుండి కూడా ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ గా ఉంటే ఆ ఒక ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ఈ యొక్క ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా ఒక్కొక్క గదిని పంచిండు మన యొక్క జిల్లా మంత్రి అంటే రాజగోపాల్ రెడ్డి అన్నగారు. అంటే వారి క్యాంప్ ఆఫీస్ తయారు చేస్తున్నాడు. ఏమున్నా కూడా కమిషన్లు కొట్టాలి. మునుగోడు ప్రజలు, నల్గొండ ప్రజలు, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా తెలివిలేని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. వాళ్ళు నేను ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా మాది నడుస్తున్నది కదా అని చెప్పి మేము అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకుంటాము, ఓట్లు వేయించుకున్న తర్వాత కాంట్రాక్టులు తెచ్చుకుంటాము, వ్యాపారాలు తీసుకుంటాము అని చెప్పి ఒక దుర్మార్గపు ఆలోచనతో ఉన్నటువంటి ఈ యొక్క రాజగోపాల్ రెడ్డి కావచ్చు, వెంకటరెడ్డి గారు కావచ్చు, మరి ఏ కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా మనందరం కూడా మీ శక్తి తక్కువ కాదు మిత్రులారా. మీరందరూ ఎంతమంది ఉన్నారైనా సరే ఒక్క బీజేపీ కార్యకర్త 100 మందితో సమానం. మీరందరూ కూడా మన గ్రామానికి వచ్చినప్పుడు ఎవరిని రానియద్దు. మీరు చెప్పాలి గ్రామ ప్రజలందరినీ కూడా, మీరు గ్రామ ప్రజలకి తెలియజేయాలి వారు ఇచ్చినటువంటి హామీలు, రైతులకి ఏ రకంగా మోసాలు జరుగుతూ ఉన్నాయి. మనం కేవలం ఈ యొక్క కార్యాలయాలలో ధర్నా చేసి మనం ఖతమైపోయిందని చెప్పి ఫోటోలు పెట్టుకొని కూర్చోవద్దు. గ్రామాలలో ఏ రకంగా యూరియా కొరత ఉన్నది, మనము కేంద్ర ప్రభుత్వము ఇనఫ్ యూరియాని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళిక లేకుండా, ఎందుకంటే వాళ్ళకి ధ్యాస లేదు, రైతులు చచ్చినా పర్వాలేదు కానీ నరేంద్ర మోదీ గారికి పేరు వస్తుందని చెప్పి పంటల బీమా పథకాన్ని ఇప్పటికీ కూడా తెలంగాణలో అమలు చేయలేదు. పంటల బీమా పథకం అంటే మనకి ఏ రకంగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుందో అదే రకంగా ఒక క్రాప్ ఇన్సూరెన్స్ మనందరం గ్రామాల్లో వెళ్ళి చెప్పాలి. యూరియా సరఫరా లేకుండా ఈరోజు రైతులందరూ కూడా ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితి. అకాల వర్షాల వల్ల లక్ష
రాకపోవడం వల్ల అందరూ తాగునీరు ఇచ్చాం కదా, ఇక క్లోరిన్ పరిష్కారం అయింది అంటున్నారు. కాలేదు. క్లోరిన్ అనేది తాగునీరు ఒకటి దాన్నే కాదు, తినే ప్రతి వస్తువులో, పండే ప్రతి పంటలో, ప్రతి గింజలో, ప్రతి పండులో, ప్రతి దాంట్లో క్లోరిన్ ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోవడం, క్లోరిన్ విషపూరితమై ఉన్నది కాబట్టి ఈ యొక్క ప్రాంతంలో పండే ప్రతిది కూడా విషమేతో సమానమే. అన్నిట్లలో కూడా క్లోరిన్ ఉన్నది. ఈ క్లోరిన్ పూర్తిగా పోలేదు. సాగునీరు వచ్చిన నాడే పూర్తిగా క్లోరిన్ పోతుంది అనేది మనం అందరం కూడా నమ్మాలి. మరి సాగునీరు రావాలంటే గతంలో వచ్చినటువంటి ప్రత్యేక రాష్ట్ర ముఖ్యమంత్రి, కొత్తగా అయిన ముఖ్యమంత్రి గారు శివన్నగూడెం రిజర్వాయర్ ద్వారా ఈ ప్రాంతానికి 1,00,000 ఎకరాలకు నీరు అందిస్తా అని వాగ్దానం చేసి కుర్చేసుకొని కూర్చొని చండూరులో బహిరంగ సభలో చెప్పింది, కుర్చేసుకొని కూర్చొని కట్టిస్తా అని. మరి ఆయన 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా కొనసాగిండు. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకొని కోట్ల రూపాయల కుంభకోణాలకు పాల్పడడం తప్ప, అక్కడ కొద్దిగా గొప్ప నీళ్లు వచ్చినాయి తప్ప మన ప్రాంతానికి మాత్రం పురుష ఎక్కడ పోయిందో కుక్కలు ఎత్తుకుపోయినా తెలియదు. ఆఖరికి 10 ఏళ్ళు అయిపోయింది, ఆ ప్రభుత్వమే కూలిపోయింది. ఆ ప్రభుత్వం కాలంలో ఇచ్చినటువంటి హామీలు ఆయన అరకొరగా అమలు చేస్తే ఆయన 10 ఏళ్ల నుంచి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిండు, దోసుక తిన్నాడు కుటుంబ పాలన వల్ల అని చెప్పి మేము మునగాలం. మాది యొక్క కాంగ్రెస్ పార్టీ, మా సోనియా గాంధీ, మా రాహుల్ గాంధీ ఈ యొక్క దేశాన్ని 60 ఏళ్ళు ఏలింది మా పార్టీ. ఈ తెలంగాణలో మాకు అధికారం ఇస్తే మేము అభివృద్ధి చేస్తామని తప్పుడు వాగ్దానాలు, అబద్ధపు వాగ్దానాలు చేసి 6 గ్యారంటీల పేరు పైన 460 హామీలు, అబద్ధపు హామీలు ఇచ్చి మోసం చేసి ప్రజలని నిలువున దగా చేశారు. ఇవాళ ఓటు నోటు చోరీ, ఓటు చోరీ, ఓటు చోరీ, దొంగోట్లతో బీజేపీ ఎంపీలు గెలిచారు. మోడీ ఓట్లు చోరీ చేస్తున్నానే ఈ యొక్క అటు ఇటు కానీ రాహుల్ గాంధీ ఆయనకి ఏం తెలవాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అది ఏంటో కూడా చేరికలేని వ్యక్తి. అటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ మీద మాట్లాడే అంత నైతిక హక్కు అతనికి లేదు. ఆ నరేంద్ర మోడీ గురించి మాట్లాడితే సూర్యుడి మీద ఉమ్మిస్తే ఎవరి మీద పడుతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ దేశంలో పూర్తిగా కాంగ్రెస్ అడుగంటిపోతున్నా అబద్ధపు హామీలు ఇచ్చి ఆ కర్ణాటక, ఈ తెలంగాణ, హిమాచల్, ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే 3 రాష్ట్రాలలో అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. మీరు ఒక్క ఇచ్చిన హామీ కూడా అమలు చేయలే. మహిళలకు 2500 ఇస్తామని, గృహిణ 18 ఏళ్ళ పైన మహిళలకు ఇస్తామని హామీ ఇచ్చారు, ఇవ్వలేదు. అదేవిధంగా పెళ్లి వాళ్ళకు తులం బంగారం పెడతామన్నారు, ఇవ్వలేదు. కేసీఆర్ కంటే నేను డబల్ ఇస్తానని ప్రతిదీ చెప్పిండు.
పింఛన్ 2000 ఇస్తే నేను 4000 ఇస్తాడు. అదేవిధంగా రైతు బంధు ఆయన 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తాడు. కౌలు రైతులకు ఇస్తాడు. వ్యవసాయ కూలీలకు 12,000 అన్నాడు. రకరకాల ఎన్ని అబద్ధాలు ఆడాలనో అన్ని అబద్ధపు హామీలు అన్ని చెప్పి ప్రజలను వంచించి మోసం చేసి వాళ్ళందరి చేత ఓట్లు వేయించుకొని ఇలా అధికారంలోకి వచ్చినాక.
చేసినాడు. వాళ్ళ అమ్మ వీడు పుట్ట ముందుకు వాళ్ళ అమ్మ ఇటలీలో బాగా డాన్సర్, అందరూ అట్టే ఉంటారని చెప్పేసి ఒక మహిళ మాతృమూర్తి సంపూర్ణ జీవితం అనుభవించింది, 95 ఏళ్ళ తర్వాత చనిపోయింది. ఆ మాతృమూర్తిని పట్టుకొని నీ ముందరున్న ఆర్జేడీ నాయకులు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. సిగ్గున్నదా రాహుల్ గాంధీ? నీ లెక్క వాళ్ళ విష సంస్కృతి అరబై నీ చెల్లెని పట్టుకొని స్టేజ్ వందలాది మంది కార్యకర్తలు ఉంటేనే ముద్దులు పెడతావు. అదేమైనా భారతీయ సంస్కృత? నీ ఇటలీ సంస్కృతి, నీ చిత్తాంతా మాకు తెలుసు. కానీ ఏదైనా కానీ సోయిండి మాట్లాడాలి రాహుల్ గాంధీ. ఇప్పటికైనా చెప్తున్నాం, కామారెడ్డి డిక్లరేషన్ ఉంది, 42% నీ ఓను రాహుల్ గాంధీ సిద్ధరామయ్య వచ్చేసి ఆ డిక్లరేషన్ చేసి నీ కథలు కడతా అన్నాడు. మళ్ళీ ఇవాళ 42% గురించి నువ్వు ఎందుకు మాట్లాడరు? మేము ఇచ్చినామంటారు. అందులో మాకేం సంబంధం? మేము ముస్లింలను తీసుకొచ్చి ఇలా చేర్చడానికి మేము వేరు వాళ్ళు వేరు అని మేము నెత్తికి నోరు కొట్టుకుంటున్నాం. నువ్వు వాళ్ళతో మమ్మల్ని ఎందుకు పోలుస్తాం రా? మేము మొత్తాలు కట్టుకుంటాం, మా మొత్తాలు కట్టుకోడు. మేము ఆ టోపీ పెట్టుకుంటాడు, మేము పెట్టుకోము. మాకు వాళ్ళకి సంబంధం ఏంది? మా బీసీలలో ఎట్టి పరిస్థితుల్లో ముస్లిం రిజర్వేషన్ దాన్ని యాడ్ చేయొద్దు. కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే 42% ఇస్తారో అది బరాబర్ ఇవ్వాలి. లేకపోతే రాబోయే రోజులలో తగిన బుద్ధి చెప్తాము. నువ్వు అన్నావు మా గవర్నమెంట్ ఉన్నది, మా నేషనల్ గవర్నమెంట్ ఉన్నది. నేషనల్ గవర్నమెంట్ మేము ఎంత ఎస్టీలకు ఎంత ఇచ్చినాం, ఎస్సీలకు ఎంత ఇచ్చినాం. ఈ రోజు ఉపరాష్ట్రపతిని కూడా మేము ఒక బీసీ బిడ్డని పెడితే నువ్వు ఇటు తీసుకొచ్చి ఏం చేసావు, అగ్రకులాలు అని చెప్పేసి ఆయన తీసుకొచ్చి పెట్టావు. మాకు మీకు పొంతన లేదు. రాబోయే కాలంలో టీఆర్ఎస్ పని ఆల్రెడీ అయిపోయింది. వాళ్ళ ఇంట్లో ఎవడు నిప్పు పెడితే బాగుండదని చెప్పేసి కేసీఆర్ ఇంట్లో కవితలను నిప్పు పెట్టుకుంది. అందుకనే చెప్తున్నా, రాబోయే రోజుల్లో ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లలో మీకు కంపల్సరీ కాంగ్రెస్ కి బుద్ధి చెప్తామని చెప్పేసి స్థానిక సమస్యలు వెంటనే నువ్వు.